దేశంలో బంగారం ధరకు రెక్కలు రావడం వెనుక ఉన్న ఆర్థిక స్థితిగతులపై retired principal economics reader doctor GB Franklin స్పందించారు. వీక్షిద్దాం మనసులో మాట.
ఈ సంవత్సరం ప్రారంభం నుండి మనం గమనించినట్లయితే జనవరి నెలలో 75,000 రూపాయలు 10 గ్రాములు ఉన్న బంగారము ప్రస్తుతము 95,000, అంటే 10 గ్రాములు 95,000కి మారడం జరిగితే మనం గమనించినట్లయితే ఏ విధంగా ఎంత తీవ్రంగా బంగారు రేట్లు పెరుగుతున్నాయి అనేది మనం గమనించవచ్చు. అయితే క్లుప్తంగా బంగారు రేట్లు మారడానికి కారణాలను చూసి ప్రస్తుత కారణాలను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మొదటిదిగా వివిధ దేశాల మధ్య ఉన్న సంబంధాలలో కానీ ఆ రాజకీయ అనిశ్చిత ఉన్నా బంగారు రేట్లు మారుతాయి. కేంద్ర బ్యాంకు బంగారు నిల్వలను పెంచుకోవాలి అనుకున్నా బంగారు రేట్లు మారటానికి అవకాశం ఉంది. అట్లాగే ఆర్థిక వ్యవస్థలలో ధరలు పెరుగుట అంటే ద్రవ్యోల్బణము, ధరలు తగ్గుట అంటే తిరోగమనము లాంటి ప్రభావాల వల్ల కూడా బంగారు రేట్లు పెరుగుతాయి. అట్లాగే వినియోగదారులు డిమాండ్ చేసినందువల్ల కూడా ఎక్కువ బంగారాన్ని కొనుగోలు చేసినందువల్ల ధరలు మారడానికి అవకాశం ఉంది. అట్లాగే అతి ముఖ్యంగా డాలర్ రేట్లు ఈ త్వరితగతిని రేట్లు పెరగడానికి కారణం ఏంటనేది మొదటిది. సర్వసాధారణంగా బంగారం యొక్క రేట్లు పెరగడం అనేది సహజమైనదే, కానీ ఈ మధ్య కాలంలో పెరుగుదలను తీవ్రతను గమనిస్తే మనం ఈ బంగారు రేట్లు పెరగడానికి కారణం ఏంటి అనే దాన్ని గమనించవలసిన అవసరం ఎంతైనా ఉంది. మొట్టమొదటిదిగా ట్రంప్ గవర్నమెంట్ వచ్చిన తరువాత పరిస్థితులలో మార్పు రావటము, వివిధ దేశాల మధ్య ఉన్న సంబంధాలలో అనిశ్చితత్వం రావటము, వివిధ రాజకీయ పెట్టుబడి పెట్టడము తగ్గిపోయి బంగారు రూపంలో కొనుగోలు చేయటమే పెట్టుబడిగా భావించి బంగారును కొనటం ఎక్కువ చేశారన్నమాట. రెండవదిగా ఈ మధ్యకాలంలో కేంద్ర బ్యాంకులు తమ వద్దన ఉన్న బంగారు నిల్వలను పెంచుకోవటం కోసం కొనుగోలు చేయటం ప్రారంభమైంది. అంటే బంగారం యొక్క డిమాండ్ పెరిగింది.
దానివల్ల ధరలు పెరగడం జరిగింది. అంతేకాదు, బంగారు గనులు ఉన్నాయి చూసారా, ఆ బంగారు గనులను దాదాపుగా బంగారు గనులలో ఉన్న బంగారాన్నంతా తీసివేయటం చేత ఒకవైపు ఏమో సప్లై తగ్గింది, రెండో వైపున ఈ సెంట్రల్ బ్యాంక్స్ అంటే కేంద్ర బ్యాంకులు తమ తమ వద్ద నిల్వ ఉంచుకోవాల్సిన బంగారు పరిమాణాన్ని పెంచుకోవడం వల్ల బంగారు రేటు పెరగడం ప్రారంభమవుతుంది. అట్లాగే మారుతూ ఉన్న ఇన్ఫ్లేషనరీ ట్రెండ్స్ అంటే ధరలలో వచ్చు పెరుగుదలలు కూడా బంగారు రేటు పెరుగుదలకు కారణమవుతూ ఉన్నట్లుగా మనం చూడవచ్చు. అంటే పెరుగుతూ ఉన్న పరిస్థితులు కూడా మనము గమనించవచ్చు. అంటే ఇక ఆ తర్వాత మరి ముఖ్యంగా ఈ సమయంలో జ్ఞాపకం చేసుకోబోతూ ఉన్న ముఖ్యమైన విషయం ఏంటంటే డాలరు రేటులో వచ్చు మార్పుల వల్ల బంగారు రేట్లలో కూడా మార్పులు రావడం జరుగుతుంది. ఇది సహజంగా డాలర్కి బంగారుకి ఉన్న సంబంధము. కాబట్టి ప్రస్తుతము ప్రారంభంలో డాలర్ రేటు తగ్గినట్లు కనిపించినా మళ్ళీ పెరుగుతూ ఉన్నట్లు కనిపించడం చేత అమెరికాలో బంగారం యొక్క రేటు డాలరు రూపంలో పెరగటం వల్ల, అంటే బంగారం యొక్క రేటు అమెరికాలో డాలర్ల రూపంలో పెరగటం వలన ఆ పెరుగుదల భారతదేశంలో కూడా పెరుగుదలకు కారణమయ్యింది. కాబట్టి అందువలన ఆ అమెరికాలో ధర పెరగటము కారణం అనేది భారతదేశంలో ధర పెరుగుదలకు కూడా కారణము అవటం జరిగింది. కాబట్టి ఈ రెండిటికి ఉన్న సంబంధాన్ని బట్టి మనకు గమనించవలసినది రేటు పెరగడానికి కారణం. మరొక విషయం ఏమిటంటే అమెరికాలో లేదా అమెరికా ట్రంప్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పెట్టుబడులు దెబ్బతినటం వలన పెట్టుబడుల స్థానే బంగారు రూపంలో పెట్టుబడి పెట్టడం అనేది ప్రారంభమైంది. కాబట్టి అధికంగా పెట్టుబడులు బంగారం మీద పెట్టడం వలన బంగారం యొక్క విలువ పెరిగినట్లుగా మనం గమనించవచ్చు. అట్లాగే సహజంగా బంగారం అనేది వినియోగ వస్తువు, అంటే వివాహాలకి లేదా ఇతర విషయాలకి కొనుగోలు చేసి వినియోగించుట కొరకు ఉపయోగించవలసిన వస్తువు ఈ మధ్యకాలంలో పెట్టుబడులలో మార్పు వలన కానీ లేదా ఆర్థిక అస్థిరత్వాల వల్ల కానీ అది పెట్టుబడి వస్తువుగా మార్చబడింది. పెట్టుబడిగా చూస్తూ ఉన్నారు. అంటే బంగారాన్ని కొంటే త్వరగా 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 లాభం వస్తుంది, పెరుగుతుంది అనే ఆలోచనలోనికి ప్రజలు రావడం చేత ప్రజలు బంగారాన్ని వినియోగించుకోవడానికి అలంకరణకు లేదా అవసరాలకు ఉపయోగించుకునే అనుభవంలో నుండి పక్కకు వచ్చి పెట్టుబడి పెట్టే అనుభవంలోనికి వచ్చి దాని ద్వారా అధిక లాభాలు వస్తాయి అనే ఉద్దేశాన్ని కలిగి ఉండటం చేత ఈ పరిస్థితి సంభవించటం జరిగింది. కాబట్టి పెట్టుబడి వస్తువుగా చూడకుండా వినియోగ వస్తువుగా మార్చబడాలి అన్నట్లయితే పెట్టుబడులు పెరగాలి. ఆర్థిక వ్యవస్థ స్టెబిలిటీ అంటే స్థిరత్వంలోనికి వచ్చినట్లయితే, పెట్టుబడులు పెరిగినట్లయితే బంగారాన్ని వినియోగ వస్తువుగా చూస్తారు. అప్పుడు బంగారం యొక్క ధర తగ్గుతుంది. రెండవదిగా గమనించవలసింది, ఆస్ట్రేలియాలో బంగారు గనులు పెరుగుతూ ఉన్నాయి అనే బంగారు గనులు క్రొత్తగా త్రవ్వబోతా ఉన్నారు కాబట్టి సప్లై పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సప్లై పెరిగితే బంగారు ధర తగ్గడానికి అవకాశం ఉంది. అట్లాగే ప్రస్తుతము ఉన్న పరిస్థితులను మనం గమనించినట్లయితే ఈ బంగారు ధర తగ్గటానికి ప్రపంచంలో ఉన్న దేశాలు ఆ కేంద్ర బ్యాంకులలో ఉన్న బంగారు నిల్వలని తగ్గించుకోవాలని చూస్తూ ఉన్నాయి. కాబట్టి బంగారు డిమాండ్ తగ్గడం చేత ధర తగ్గడానికి భవిష్యత్తులో అవకాశము ఉంది. కాబట్టి ఆ విధమైన అవకాశం రావడానికి అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల ప్రభావం చేత ధర రేటు, బంగారం యొక్క రేటు పెరుగుతూ ఉందనే విషయాన్ని అందరూ తెలుసుకోవాలని మీ అందరికీ తెలియచేస్తూ.